రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా ఉందని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. బనగానపల్లె మండలం నందివర్గం గ్రామంలో సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇంటింటికి తిరిగి అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుంచి ప్రతి నెల ఒకటవ తేదీ పెన్షన్లు పంపిణీ చేస్తుంది. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి సమానంగా కొనసాగిస్తోందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీకు ఈరోజు why not one seventy five అనేటువంటి మీకు కేవలం పదకొండు సీట్లతో మీకు అది పెడితే ఆ పదకొండు సీట్లు ఇచ్చిన ప్రజల తరపున మాట్లాడాలి, ప్రజల తరపున వాయిస్ వినిపించాలి అసెంబ్లీలో అని చెప్తే మాకు ప్రతిపక్ష హోదా కావాలంటారు. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, మీకు హోదా ప్రజలు ఇవ్వలేకుండా తీసేశారు. మీకు ప్రతిపక్ష హోదాకు హక్కు లేదు కాబట్టి మీకు ఆ హోదా లేనప్పుడే హోదా అడుక్కుంటూ ఈరోజు ప్రజల తరపున మాట్లాడాల్సిన వాళ్ళు ఇళ్లలో కూర్చొని ఈరోజు క్యాంపు కార్యాలయంలో కూర్చుంటా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆరు తొమ్మిది నెలల పరిణామంలో అటు ఉద్యోగస్తులకు, ఇటు రైతులకు, అన్ని వర్గాల వారికి కూడా సంతృప్తికరంగా మేము చేస్తా ఉన్నాము. రాబోయే కాలంలో త్వరలోనే అమరావతి, పోలవరము వీటన్నిటిని కూడా త్వరలోనే పూర్తి చేస్తాము. అదేవిధంగా ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా తీసుకెళ్తా ఉన్నాము. అన్ని వర్గాల ప్రజలకు చేస్తూ గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతిలు కూడా, అవినీతి పరులు కూడా చాలా మంది ఉన్నారు, వాటిని కూడా బయటికి తీసుకొస్తాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.